కాశీ విశ్వనాథ దేవస్థానం మేడ్చల్. ఇది మనకు హైదరాబాద్ పట్టుకి ఇరవై కిలోమీటర్లు ఉన్నటువంటి కాశీ విశ్వనాథ దేవస్థానం, కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం.
దగ్గర పెట్టాల, మెయిన్ మ్యాటర్ పడాలి అలా.
ఇక్కడ చుట్టూ చాలా చాలా వందల ఏళ్ళ కిందటువంటి గుడి ఈ మేడ్చల్లో ఉన్నది.
స్వయం
ఇక్కడ నుంచి స్వయంభూ వెలిసినటువంటి రామలింగేశ్వర స్వామి ఉన్నాడు, అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే అక్కడికి వెళ్తే వీరబ్రహ్మ వీరభద్ర స్వామి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి మరియు
వీరభద్రుడు హనుమంతుడు
హనుమాన్ మరియు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్స్ సముదాయం ఉంది. ఇక్కడ లోపలికి వెళ్దాం మనం. పెద్ద గుడి ఇట్లా చూస్తే అసలు ఈ దర్వాజాలు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత పాత గుడి అనేది. ఇంత పెద్ద పెద్ద ధ్వజస్తంభం, చాలా పాత పాతకాలం నాటి ధ్వజస్తంభాలు.
ఆ మ్యాటర్ వస్తుంది చూడాలి.
ఇది కంప్లీట్గా అసలు ఎన్నో ఏళ్ళ కింద ఉన్నటువంటి కట్టడాలు. ఇక్కడ హనుమాన్ జై హనుమాన్ జ్ఞాన గుణసాగర హనుమాన్ హనుమాన్ దేవస్థానం. ఇది పెద్ద ధ్వజస్తంభం. ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి, ఇక్కడ స్వామివారిని కూడా చూపిస్తా. ఇంకా ఓపెన్ కాలే గుడి కానీ ఇక్కడి నుంచి ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామికి జై, జై బోలో కాశీ విశ్వనాథ స్వామికి జై. ఇక కాశీ విశ్వనాథుడు, నందీశ్వర స్వామి, స్వామివారు అభిషేకం అయింది. అట్లే అక్కడి నుంచి మొత్తం గుడి కూడా చూపిస్తా మీకు. ఏం అది ఇదే కదా
అదే
మారేడు. ఇట్లా పాత గుడి, చాలా పాత టెంపుల్.
శివుని
ద్వాదశ జ్యో జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ జ్యోతిర్లింగాలు కనిపిస్తున్నాయి.
జ్యోతిర్లింగాలు లేదు.
సోమనాథం, మల్లికార్జున, మహాకాళ జ్యోతిర్లింగేశ్వరం, ఓంకార జ్యోతిర్లింగేశ్వరం, వైద్యనాథ జ్యోతిర్లింగేశ్వరం, భీమశంకర జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం, విశ్వేశ్వర జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, కేదారినాథ జ్యోతిర్లింగం, గణేశ్వర జ్యోతిర్లింగం.
ద్వాదశ జ్యోతిర్లింగాలు. శివరాత్రి బాగా గిరాకీ అవుతుంది.
ఇట్లా టెంపుల్ లోపలికి వెళ్ళి ఇట్ల నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చాలా పెద్ద టెంపుల్.
శివరాత్రి జాగారం బాగానే వస్తుంది. ఏ
ఇగో ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి ఎంత పెద్దగా ఉంది టెంపుల్. ఇక్కడ నుంచి ఆ కొండపైన వెంకటేశ్వర స్వామి, స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇంకా నిర్మిస్తున్నారు అక్కడ స్వామివారు వెలిసిన ప్లేస్లో.
ఏరియా అయితే మస్తు ఉంది.
ఈ ఏరియా అంతా ఇక్కడ ఇటు వచ్చేసరికి ఇక్కడ పోతురి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం.
వీరభద్రుడు
ఇక్కడ వచ్చినాక ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి.
వీరభద్రుడు
ఇటు వెళ్తే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక్కడ కళ్యాణ మండపం ఉంది పెద్దది. ఇంకా ముందుకు వెళ్తే స్వయంభూ రామలింగేశ్వర దేవస్థానం, అది కూడా చూద్దాం మనం. ఇది చూడండి, ఇక్కడ కొండపైన ఇక్కడ కొండపైన ఉన్నటువంటి స్వామి కొండపైన కనిపిస్తుంది కదా, అక్కడ కూడా కడుతున్నారు.
ఆనందుడు
ఇక్కడ మాత్రం వెంకటేశ్వర స్వామిది కడుతున్నారు. ఆల్రెడీ ఆ కొండపైన ఇంకోటి ఉంది ఆల్రెడీ గుడి.
ఇట్లనే తీసుకున్నావు. ఆ
ఈ ఇక్కడ హనుమాన్ హనుమాన్ ఇక్కడ సరికి ఇటు మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కొండపైన స్వామివారి కాడికి కూడా వెళ్దాం, అక్కడ కూడా వెళ్దాం.
ఆర్చిది మంచిగా.
ఇక్కడికి వెళ్తే స్వయంభూ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇగో ఇట్లా ఉంది ఆర్చ్. ఇట్లా పైన కొండపైకి ఎక్కాలి. ఇట్లా శ్రీ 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 దాక్షాయిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం మేడ్చల్, స్వయంభూ వెలిచినట్టు స్వామి.
స్వయంభూ.
ఇక్కడ చూద్దాం, మనం కొండపైకి ఎక్కుదాం. ఇక్కడ నుంచి ఇట్లా అన్ని అన్ని కొండలు, చుట్టూ అంతా కొండలదే, కొండలు పెద్ద పెద్ద బండరాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ద్వారం ఉంది. ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళే దారి ఇది.
ఈ బోర్డు అల్ల పెట్టు, ఈ బోర్డు అల్ల పెట్టు, బోర్డు చదువుకుని వస్తుంది.
అవును, శ్రీ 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 దాక్షాయిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం మేడ్చల్.
ఇది అభిషేకం కాదు, పబ్లిక్ ఉంటే.
అభిషేకానికి వచ్చి ఇట్లా అభిషేకానికి దారి, ఇక్కడి నుంచి స్వామివారి దారి దర్శనం చేసుకుని ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ ఇది కొండపై మనం కిందికి అట్లా కనిపిస్తుంది. ఇది ఆర్చి ఇట్లా కిందికి మొత్తం అక్కడ మిగతా గుళ్ళన్నీ మనం పైకి వచ్చాం. పైన ఇక్కడ స్వామివారి స్వామివారి లోపలి దర్శనానికి వెళ్ళే దారి. హర హర ఓం నమ శివాయ, హర హర శంభో శంకర, ఓం నమ శివాయ. అభిషేకాలు చేసుకునే వాళ్ళకు ఎంత మంచి శివుడు, సాక్షాత్ పరమశివుడే వచ్చినట్టుగా స్వయంభుగా ఉన్నటువంటి కొండలు ఇవి చూడండి. ఎంత స్వయంభుగా ఉన్నటువంటి వెలిసిన కొండలు. ఈ కొండల మధ్యలో స్వామి ఉన్నారు. ఇంకా ఇటు వెళ్తే అంతి కొండలే అన్నీ. ఈ కొండల్లో వెలిచినట్టు స్వామి స్వయంభూ స్వామివారి గోపురం, శ్రీ దాక్షాయిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, పరమేశ్వరాయ ముక్కంటీశ్వరాయ, మూడు కళ్ళవాడ రక్షించి కరుణించి కాపాడు పాహిమాం పాహిమాం తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం. స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి లోపలికి ఫోన్ తీసుకున్నారు. ఇక్కడ నేను తీసి చూపిస్తున్నాను. ఇదంతా కొండలు, ఇట్లా గుహల్లో ఉన్నాడు స్వామి స్వయం రంగనాయక. నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ పరమేశ్వరాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర భోలే నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర భోలే నమ శివాయ. ఇట్లా కొండలో ఉన్నాడు స్వామి. ఇట్లా స్వయంభూ దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.